హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒక షిఫ్ట్ VDI ఉందండి, 2018 మోడల్. ఇది చూపిస్తాను. చూపించిన చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరుపై ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉందండి, చేపించచ్చు. ప్లీజ్ టైంపాస్ ఫోన్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడుగుతున్నారు అడగకండి ప్లీజ్. నేను ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి, సపోర్ట్ చేయండి. ఇదే నేను చెప్పిన వెహికల్, చూసుకోవచ్చు. ఒకసారి బయట చూపిస్తా చూడండి ఒకసారి. షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్ మాత్రం, ఇది షోరూమ్ ట్రాక్, రీడింగ్ ఒరిజినల్ ఉంది. చూసుకోవచ్చు. ఇంటీరియర్ ఎట్లా చూడండి ఒకసారి. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి, చాలా బాగుంది వెహికల్, కండిషన్ కూడా బాగుంది. ముంగడి గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, అది కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చండి. బ్యాక్ సైడ్ దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి ప్రజెంట్ ఇప్పుడు. డీజిల్ వర్షన్. గ్లాస్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది బిఐ ఉందండి ఇది, కాకపోతే ఇది గ్లాస్ బ్రేక్ అయిందండి, కనిపిస్తుంది కావచ్చు మీకు కూడా, చూసుకోవచ్చు. గ్లాస్ బ్రేక్ అయింది ఇది, ఇది ఒక్కటే ప్రాబ్లం ఉంది. ఇది కూడా సేమ్ అండి, మార్చలేదు దీన్ని, అట్లే ఉంది ఇది గ్లాసు, అంటే సేమ్ ఉంది. బిఐ బిఐ అన్ని బిఐ అనేవి చూసుకోవచ్చు. బి సిరీస్ మొత్తం ఉన్నాయి, ఏది కూడా గ్లాస్ చేంజ్ కాలేదండి. ఇది కూడా చూసుకోవచ్చండి, సేమ్ ఉంది, ఇది కూడా సేమ్ ఉంది. ఇది చూసుకోవచ్చండి. అసలు టైర్ చూపిస్తాం, టైర్ ఒకసారి హలో టైర్ చూపిస్తా చూడండి. లైట్ కూడా వేసే, లైట్స్ ఇండికేటర్స్ అనేసి. టైర్స్ చూసుకుంటే 50% ఉంటాయండి టైర్స్ మాత్రం, టైర్స్ బాగానే ఉన్నాయి. మీకు ఇండికేటర్ లైట్స్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ అంతే ఉంది, సేమ్ నాలుగు సేమ్ ఉన్నాయండి, నాలుగు సేమ్ ఉంటాయి ఇవి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా అంతే ఉందండి. మీకు ల్యాంప్స్ చూపిస్తా చూడండి ఒకసారి. ఫోగ్ ల్యాంప్స్ వస్తలేవా? హెడ్ లైట్ మాత్రం వస్తుందండి, చూసుకోవచ్చు. ఇది హెడ్ ల్యాంప్ ఉంది, ఓకే ఉంది. ఇండికేటర్ ఓకే ఉంది. కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం పనిచేస్తలేదు, ఇది ఒకటి. అది మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చండి, హెడ్ లైట్ ఇక్కడ పైనది బ్రేక్ అయిందండి, కనిపిస్తుంది కదా మీకు కూడా. ఇది ఒకటే ఉంది ప్రాబ్లం. ఇండికేటర్ ఓకే ఉంది. కొంచెం ఇక్కడ లోపల డస్ట్ అయింది, చూసుకోవచ్చు. ఇది కూడా దీనివల్ల వాటర్ వచ్చింది లోపలికి కనిపిస్తుంది. లైట్ మాత్రం వర్క్ చేస్తున్నాయండి. ఇక్కడ ఫోగ్ ల్యాంప్ మాత్రం పనిచేస్తలేదు, ఇది కూడా చూసుకోవచ్చు. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, అది ఎట్లా ఉందో మీకు కూడా తెలుస్తుంది. బ్యాక్ సైడ్ ఫస్ట్ ఇండికేటర్ చూపిస్తాను, డీజిల్ వర్షన్. ఇది ఓకేనండి, బ్యాక్ సైడ్ ఇండికేటర్ ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇండికేటర్ చిన్నగా, ఇది కూడా చిన్నగా బ్రేక్ అయిందండి, కనిపిస్తుంది కావచ్చు మీకు. రేడియం వేసారు ఇక్కడ వీళ్ళు, ఇది బ్రేక్ అయింది ఇది. ఓకే, డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను, ప్లస్ బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. చూడొచ్చండి, పిల్లర్ మాత్రం ఈ విధంగానే అండి, ఎట్లాంటి డ్యామేజ్ ఏం లేదు. బండి మాత్రం ఈ విధంగా సౌండ్ వస్తుంది, సైలెంట్ ఉంది వెహికల్ మాత్రం, ఎక్కడ లీకేజ్ అని ఏం లేదండి. ఇక్కడ చూసుకోవచ్చు ఇట్లా ఉంది వెహికల్. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను తర్వాత. ఇది కూడా పిల్లర్ చూసుకోవచ్చండి. కంపెనీతో నచ్చిన మాత్రం షో పట్టుందండి, ఏది మాత్రం చేంజ్ ఏం కాలేదు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీరు ఇది కూడా చూసుకోవచ్చు. బానెట్ కూడా ఏం చేంజ్ కాలేదండి, ఇక్కడ సేమ్ ఉంది. మీకు రీడింగ్ చూపిస్తాను ఒక నిమిషం. రీడింగ్ మాత్రం వచ్చింది, షోరూమ్ ట్రాక్ అండి ఇది. 94,000 ఇది. ఏసీ మాత్రం చెల్లుందండి ఇందులో. డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చండి. డిక్కీ స్పేస్ ఇట్లా ఉంది. ఒక స్టెఫినీ ఉందండి లోపల, చూసుకోవచ్చు. స్టెఫినీ మాత్రం తక్కువనే ఉందండి, నార్మల్గా ఒక 10-20% వరకు ఉంటుందండి. చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా రస్ట్ ఏం లేదండి, టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, మీకు ఏమైనా డ్యామేజ్ అయిందా లేదని ఇక్కడ కూడా తెలుస్తుంది మీకు. ఈ పైన సైడ్ కూడా మీకు ఐడియా కోసం చెప్తున్నా నేను, చూసుకోవచ్చు. ఇది కూడా ఈ కింద సైడ్ కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఒరిజినల్ అండి ఇది మొత్తం చూసుకోవచ్చు. డోర్స్ చేంజ్ ఏం కాలేవండి ఇది, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇట్లా ఉంది. ఫుట్ బోర్డ్ కింద కూడా చూపిస్తాను చూడండి, నీట్గా ఉంది వెహికల్ మాత్రం, చూసుకోవచ్చు. ఇది కూడా డోర్స్ చెక్ చేసుకుంటే చాలా నీట్గా ఉన్నాయి డోర్స్ మాత్రం. ఇది కూడా చూడొచ్చండి. ఇది ఇంకోటి చూసుకోవచ్చండి, డ్రైవర్ సైడ్ ఇది చూపిస్తాను చూడండి. స్టీరింగ్ సైడ్ ఇట్లా ఉంది. ఈ 5+1 అండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇంటీరియర్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. చిల్డ్ ఏసీ, రీడింగ్ మాత్రం వచ్చింది 94,000. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చండి. బీడింగ్ కూడా తీసి చూపిస్తున్నాను. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి, చూసుకోవచ్చు. ఇది కూడా దీని ప్రైస్ 6,40,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు మీరు కూడా, బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఈ సైడ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇది కూడా మనం పెట్టి టోటల్ తెలంగాణ వెహికల్స్ అండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ మాత్రం పెడతానండి, యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టను. వెహికల్ ఒరిజినల్ ఉంటేనే చెప్తానండి, అది కూడా మీకు ఒరిజినల్ లేకపోతే చెప్పను, పెట్టను కూడా నేను. ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇది ఇట్లా ఉంది. వెహికల్ కండిషన్ మాత్రం చాలా బాగుందండి. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం చాలా బాగుందండి. ఇట్లా ఉంది డీజిల్ వర్షన్. ఇందాక చూపించిన వెహికల్ అండి షిఫ్ట్ VDI అండి, 2018 మోడల్. రీడింగ్ మాత్రం 94,000 ఉందండి. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి ప్రజెంట్. కీస్ మాత్రం ఒకటే ఉంది. టైర్స్ మాత్రం ఆల్రెడీ చూపించాను, టైర్స్ బాగానే ఉన్నాయి. ప్రైస్ మాత్రం 6,40,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుందండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్, ఫొటోస్ మాత్రం అడగకండి.